నమస్తే, నేను రఫీ. తెలంగాణలో ట్రెండింగ్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది Goshamahal mla Rajasingh రాజీనామా. BJP అధిష్టానం మీద ఆయన అలిగారు, అలిగి రాజీనామా చేశారు. సరే, ఎందుకు అలిగారు అనేది చూస్తే, అధ్యక్ష పదవిలో రీసెంట్గా ఎన్ రామచంద్రరావుని ఎన్నుకున్నారు. దానికంటే ముందు శాసనసభాపక్ష నేతగా ఎన్నుకోమని చెప్పేసి ఆయన అడగటం జరిగింది. తర్వాత సరే అధ్యక్షుడిగా ఏమన్నా నన్ను ఎన్నుకుంటారేమో, నామినేషన్ వేద్దామని ఆయన ఆశించారు. అయితే ఎన్నికల కోడ్ ఉంది, నామినేషన్ వద్దు అని చెప్పి రకరకాల కారణాలు చెప్పి ఆయన నామినేషన్ అడ్డుకొని ఆయన నామినేషన్ వేయకుండా చేశారు. తర్వాత కొత్త అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావుని BJP అధిష్టానం ఎన్నుకున్న పరిస్థితి. దాని తర్వాత పరిణామాలు ఏం జరిగాయంటే ఆయన రాజీనామా చేశారు గోషామహల్ ఎమ్మెల్యేగా, నా రాజీనామాని ఆమోదించమని అడిగిన పరిస్థితి. సో మూడుసార్లు గోషామహల్ ఎమ్మెల్యేగా నేను గెలిచాను, నాకంటే కరెక్ట్ అభ్యర్థి, నాకంటే పార్టీని నమ్ముకున్న అభ్యర్థి, పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే అభ్యర్థి, ప్రతి విషయంలోనూ ముందుండే అభ్యర్థి ఎవరు ఉంటారు, నేను తప్ప. సో ఖచ్చితంగా నాకే ఇవ్వాలి, నేనే దానికి సమర్థుణ్ణి అని చెప్పి Rajasingh చెప్పడం జరిగింది. అయితే తానొకటి తలిస్తే అధిష్టానం మరొకటి తలిచింది కాబట్టి సో ఏమీ చేయలేని పరిస్థితి. Rajasingh కి మొండి చేయి చూపించింది అధిష్టానం. దాని తర్వాత ఆయన అలకబూని రాజీనామా చేసిన పరిస్థితిని మనం చూసాం. అయితే ఇక్కడ ఒక అంశం తెర మీదకు వస్తూ ఉంది. అదేంటి అంటే Rajasingh గోషామహల్ ఎమ్మెల్యేగా రాజీనామా చేశాడు. దాని తర్వాత ఆయన ఏ పార్టీలోకి వెళ్తారు అనే దాని మీద చర్చ నడిచింది. ఆయన కొంతమంది ఆయన BJP వీడి టీటీడీపీలోకి వెళ్తారని, కొంతమంది శివసేనలోకి వెళ్తారని, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్తారని, ఇలా రకరకాల వాదనలు వినిపించడం మనం చూసాం. BJP కి అత్యంత నమ్మకస్తుల్లో Rajasingh ఒకళ్ళు. ఎందుకంటే అక్కడున్న లీడర్స్ అంటే మెయిన్ లీడర్స్ మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, వీళ్ళందరినీ ఎంతో లైక్ చేస్తారు. అలాగే హిందుత్వాన్ని తన భుజానికి వేసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Rajasingh అని చెప్పాలి. సో BJP Rajasingh కి బాగా సెట్ అయ్యే పార్టీ. సో అటువంటి పార్టీని కాదని Rajasingh వేరే పార్టీ వైపు చూస్తున్నారా? ఒకవేళ Rajasingh వేరే పార్టీ వైపు చూస్తే ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది? ఇలా రకరకాల వాదనలు అయితే వినిపించిన పరిస్థితి, దాని మీద చర్చలు కూడా నడిచాయి. నెక్స్ట్ గోషామహల్లో ఎవరు పోటీ చేయబోతున్నారు అనే దాని మీద ప్రస్తుతం చర్చ నడుస్తుంది. గోషామహల్లో BJP అభ్యర్థిగా ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది, Rajasingh ని తట్టుకొని నిలబడి నెట్టుకు రాగల అభ్యర్థి ఎవరు అనే దాని మీద చర్చ నడుస్తుంది. అందులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు Madhavilatha. ఆవిడ గతంలో ఎంపీగా పోటీ చేశారు, కానీ ఓటమి పాలయ్యారు. సో ఆవిడ పేరు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. Rajasingh ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు Rajasingh వ్యాఖ్యల్ని బట్టి కొంతమంది చెప్తున్న దాని ప్రకారము కిషన్ రెడ్డి ఉన్నన్నాళ్ళు పార్టీ అధికారంలోకి రాదు, ఏ నేతని కూడా పైకి రానీరు. అలాగే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల ప్రకారం చూస్తుంటే అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అనేది ప్రధానంగా చాలామంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ సమీకరణాల్ని చూసుకొని రాబోయే రోజుల్లో Rajasingh అవసరం చాలా ఉంది కాబట్టి పార్టీకి అధ్యక్షుడు ఎవరైనా కావచ్చు, కానీ ఇంటర్నల్గా పార్టీని సపోర్ట్ చేసి పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ముఖ్యం కాబట్టి సో Rajasingh అందులో ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు కాబట్టి Rajasingh ని పార్టీ వదులుకోదు. Rajasingh ని ఖచ్చితంగా మళ్ళీ తన రాజీనామాని వెనక్కి తీసుకునేలా చేస్తుంది ఆ అధిష్టానం అనేది కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎలక్షనే వస్తుంది, త్వరలో బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో జూబ్లీ హిల్స్లో కూడా ఎలక్షన్స్ ఉప ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి గోషామహల్లో కూడా ఖచ్చితంగా ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ బీహార్ ఎలక్షన్స్ జరిగే టైంలోనే అంటే డిసెంబర్ వరకు, అంటే సిక్స్ మంత్స్ టైం ఉంటుంది కాబట్టి డిసెంబర్ వరకు టైం ఉంది కాబట్టి ఈ సిక్స్ మంత్స్ ఆఫ్ డ్యూరేషన్లోనే బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్తో పాటే ఈ రెండు అంటే జూబ్లీ హిల్స్ కావచ్చు, గోషామహల్ కావచ్చు, ఈ రెండింటికి కూడా ఎన్నికలు జరగవచ్చు. అక్కడ Madhavilatha ని అభ్యర్థిగా BJP పెట్టే అవకాశం ఉంది. Rajasingh ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. ఒకవేళ Rajasingh ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా Rajasingh అక్కడ గెలుపు బావుట ఎగరవేస్తారు ఇండిపెండెంట్గా. Rajasingh కి అంత ఫాలోయింగ్ ఉంది గోషామహల్లో అనే వాళ్ళు కూడా లేకపోలేదు.